మెగా బ్రదర్స్ ఏమి చేసినా సినీ కథా చిత్రాలే. తిరుపతి సెంటిమెంట్ పాటించిన మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీకి క్లాప్ కొట్టడంలో అనుసరించిన విధానంతో తీవ్ర ఉత్కంఠ రేకెత్తించారు. పార్టీ పేరు ప్రకటించడంలో కూడా ఏమాత్రం తగ్గలేదు. దాదాపు 26 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత చిరంజీవి తమ్ముడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా సినిమా తరహాలో ఆసక్తికర సన్నివేశానికి తెరతీశారు. థియేటర్లలో ప్రేక్షకులను 3 గంటల పాటు కుర్చీలకు అతుక్కుపోయేలా చేయాలంటే కథలో దమ్ముండాలి. ఉత్కంఠ కలిగించాలి. నాలుగు ఫైట్లు, ఆరు పాటలు ఉండాలి. విలన్తో హీరో చేజింగ్ ఉండాలి. మధ్యలో రసవత్తరమైన సీన్లు ఉండాలి. మధ్య మధ్యలో హాస్య సన్నివేశాలు కూడా ఉంటేనే సినిమా రక్తి కడుతుంది. దర్శకుడు, హీరోకే పేరు వస్తుంది. నిర్మాతకు నాలుగు డబ్బులు మిగులుతాయి. స్థూలంగా సినిమా పరిశ్రమ తీరు ఇది. సినిమా రంగం నుంచి ఆంధ్రనాట అనేక మంది కథానాయకులు చలనచిత్ర రంగంపై చెరగని ముద్ర వేశారు. అందులో ప్రధానమైన పాత్ర పోషించింది టీడీపీ వ్యవస్థాపకుడు, అధ్యక్షుడు ఎన్టీ రామారావు గారు అని చెప్పడంలో సందేహం లేదు. సుదీర్ఘ విరామం తర్వాత మెగాస్టార్ కొణిదెల చిరంజీవి అందుకు సాహసించారు. ఆ కథ ఏమిటో ఒక్కసారి చూద్దాం. 2008 ఆగస్టు 26వ తేదీ తిరుపతి సమీపంలోని అవిలాల చెరువు. అప్పటికి చిరంజీవి పార్టీ ప్రకటించలేదు. రహస్యంగా ఉంచారు. తిరుపతి సెంటిమెంటుకు ప్రాధాన్యత ఇస్తూ పార్టీని ప్రారంభించాలని ముహూర్తం నిర్ణయించారు. ఇందుకోసం తిరుపతి శివారుల్లోని అవిలాల చెరువును చదును చేసే కార్యక్రమం ప్రారంభించారు. దీనిని తిరుపతికి చెందిన సినిమా నిర్మాత ఎన్వి ప్రసాద్, ఆయన బావ, మాజీ ఎమ్మెల్యే చదలవాడ కృష్ణమూర్తి భుజానికి ఎత్తుకున్నారు. వేదిక వందలాది ఎకరాల్లో భారీ గేట్లు ఏర్పాటు, వసతుల కల్పన కార్యక్రమాలను ఏర్పాటు చేయించారు. ఇందుకోసం జనరేటర్లు, సౌండ్, లైటింగ్ సిస్టమ్ చెన్నై నుంచి తెప్పించారు. పార్టీ ప్రకటించనున్నారనే నేపథ్యంలో చిరంజీవి అభిమాన సంఘాలతో పాటు దేశ విదేశాలలో ఎన్ఆర్ఐ యువకులు భారీగా తరలివచ్చి సమన్వయం చేసుకున్నారు. పార్టీ ప్రకటించే సమయం ఆసన్నమైంది. అంతకు ముందు రోజే మెగాస్టార్ చిరంజీవి తిరుమలలో మకాం వేశారు. సభా ప్రాంగణం కిక్కిరిసింది. జాతీయ మీడియా మొత్తం మోహరించింది. ఆకాశంలో హెలికాప్టర్ విహరిస్తోంది. అందులో కెమెరా దర్శకుడు చోటా కె నాయుడు మొత్తం చిత్రీకరిస్తున్నారు. నేను సైతం ప్రసంగించ ప్రపంచానికి సమిధినొక్కటి ఆహుతిచ్చాను అనే పాట బ్యాక్గ్రౌండ్లో వస్తుండగా వేదిక వెనక వైపు అడ్డుగోడగా అమర్చిన రెండు ఇనుప రేకులు పక్కకు తప్పించారు. ఓ ఖరీదైన కారు లోపలికి సమర్పించింది. అందులో నుంచి గుణదల.